భారత్ ఆస్ట్రేలియా మధ్య ఐదు మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ టెస్ట్ సిరీస్లో భాగంగా మొదటి టెస్ట్ మ్యాచ్లో టీమిండియా రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. ఇక ఈ మ్యాచ్ విషయానికి వస్తే టాస్ గెలిచిన టీమిండియా మొదట బ్యాటింగ్ చేసి కేవలం నూట యాభై పరుగులకే కుప్పకూలింది. అయితే టీమిండియా టాప్ బౌలర్లు ఆస్ట్రేలియా జట్టును కేవలం నూట నాలుగు పరుగులకే ఆల్అౌట్ చేశారు. దీంతో టీమిండియాకు స్వల్ప ఆధిక్యం దక్కింది. ఇక రెండో ఇన్నింగ్స్ ను కాస్త స్లోగా మొదలుపెట్టిన టీమిండియా ఓపెనర్లు కాస్త ఓపికగా ఆడుతూ మొదటి వికెట్ కు రెండు వందల ఒకటి పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పడంతో భారీ ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. ఇక టీమిండియా రెండో ఇన్నింగ్స్ ను ఆరు వికెట్లు కోల్పోయి నాలుగు వందల ఎనభై ఏడు పరుగులు చేసి డిక్లేర్ చేసింది. ఈ ఇన్నింగ్స్ లో జైస్వాల్, విరాట్ కోహ్లీలు సెంచరీలు సాధించడం విశేషం. ఇక రెండో ఇన్నింగ్స్ లో భారీ స్కోర్ సాధించడంతో ఆస్ట్రేలియాకు ఐదు వందల ముప్పై మూడు పరుగుల భారీ లక్ష్యం ఏర్పడింది. ఈ నేపథ్యంలో మూడో రోజు చివరి సెషన్ లో ఆట మొదలుపెట్టిన ఆస్ట్రేలియాకు మొదట్లోనే భారీ షాక్ తగిలింది. కేవలం పన్నెండు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లోకి వెళ్లిపోయింది. ఇక నాలుగో రోజు ఆట కూడా ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్లు వికెట్ల పరంపర కొనసాగింది. అయితే Australia batsmen Travis Head, Mitchell Marsh, Alex క్యారీలు team India బౌలర్ల సహనానికి కాసేపు పరీక్ష పెట్టారు. కానీ చివరికి టీమిండియా రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ విజయాన్ని అందుకుంది. ఇక రెండో ఇన్నింగ్స్ లో టీమిండియా బౌలర్లు సిరాజ్ మూడు వికెట్లు, bumrah మూడు వికెట్లు తీయగా వాషింగ్టన్ సుందర్ రెండు వికెట్లు, నితీష్ రెడ్డి, హర్షిత్ రాణా చెరో వికెట్ తీశారు. దీంతో టీమిండియా సిరీస్ లో ఒకటి సున్నాతో ముందంజలో ఉంది. ఇక డిసెంబర్ ఆరున రెండో టెస్టు అడిలైడ్ వేదికగా జరగనుంది. ఈ మ్యాచ్ లో యశస్వి జైస్వాల్ అసాధారణ ప్రతిభతో నూట అరవై ఒకటి పరుగులు, విరాట్ కోహ్లీ వంద పరుగులు చేసి రెండో ఇన్నింగ్స్ ను భారత్ నాలుగు వందల ఎనభై ఏడు భారీ పరుగులు సాధించే దిశగా తీసుకెళ్లారు. దీంతో ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ ఘన విజయంతో ఆరంభించింది. తొలి టెస్టులో ఆస్ట్రేలియాపై రెండు వందల తొంభై ఐదు పరుగుల తేడాతో విజయం సాధించడంతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రేస్లో నిలవాలంటే ఈ సిరీస్ ను తప్పక గెలవాల్సిన పరిస్థితిలో ఆరంభ పోరులోనే దుమ్ము రేపింది. ఆల్రౌండ్ షోతో కంగారులను కంగారు పెట్టించింది. న్యూజిలాండ్ చేతిలో వైట్ వాష్ పరాజయాన్ని మరచిపోయి చిరస్మరణీయ విజయాన్ని అందుకుంది.